తెలంగాణ తొలి ముఖ్యమంత్రి మరియు మాజీ ముఖ్యమంత్రి వర్యులు సీఎం కేసీఆర్ గారి పైన మొన్న 13వ తేదీన హైదరాబాద్లో ఇప్పుడున్న కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ మరి సీఎం కేసీఆర్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. మరి మూర్ఖంగా చావును కోరుకునడం అనేది ఇది దుర్మార్గము, నిన్ను మార్చురికి పంపిస్తా అని మాట్లాడిన సందర్భంగా మరి ఈరోజు జోగులాంబ గద్వాల జిల్లా మరి టౌన్ పోలీస్ స్టేషన్లో వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. ఇప్పుడున్న సీఎం రేవంత్ రెడ్డి పైన కఠినమైన చర్యలు తీసుకోవాలని మరి మేము ఎస్ఐ గారిని కలిసి వినతి పత్రం అంటే ఫిర్యాదు చేయడం జరిగింది. మరి చూస్తా ఉన్నాము, అంటే ఇచ్చిన హామీలను అమలు చేయాలని మేము కోరుకుంటా ఉంటే మేము అడిగే హక్కులను కూడా కాలరాస్తూ ఈరోజు మా గొంతులు నొక్కే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇచ్చిన హామీలు అమలు చేయడానికి చేత కాకుండా కూడా అంటే అనుచిత వ్యాఖ్యలు చేస్తూ సావును కోరుకున్నటువంటి ఈ ముఖ్యమంత్రిని ఎక్కడ చూడలేదు. ఈ రేవంత్ రెడ్డిని ఒక్క తెలంగాణ రాష్ట్రంలో చూస్తూ ఉన్నాం. దమ్ము ఉంటే చేతనైతే నీవు ఇచ్చిన 6 గ్యారెంటీలు 420 హామీలు తక్షణమే అమలు చేయాలని మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి విద్యార్థులకు కూడా నువ్వు ఇచ్చిన హామీ ఏదైతే ఉందో 5 లక్షల విద్యా భరోసా కార్డు, మరి ఇప్పుడున్న స్కాలర్షిప్లు, పెన్షన్లు ఇవన్నీ ఏమి ఇవ్వడం లేదు. మరి రైతులకు నువ్వు ఇచ్చిన హామీ రైతు రుణమాఫీ, రైతు భరోసా, మరి బోనస్ ఇవన్నీ ఇవ్వకుండా ఇవాళ మా ఎమ్మెల్యేలు, మా BRS party working president KTR గారు అసెంబ్లీలో గలమెత్తా ఉంటే గొంతు నొక్కే ప్రయత్నం చేసి ఇవాళ మా ఎమ్మెల్యేలను కూడా సస్పెండ్ చేసేటువంటి దుర్మార్గుడు రేవంత్ రెడ్డి. మరి ఇది మంచిది కాదు ప్రజాస్వామ్యంలో. ఇది ప్రజాపాలన అనుకుంటున్నారా లేకుంటే మీ ఇందిరమ్మ రాజ్యపాలన అనుకుంటున్నారా అని ఇవాళ డిమాండ్ చేస్తూ ఇక్కడ కంప్లైంట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా కేసీఆర్ గారి నాయకత్వమే ఈ రాష్ట్రానికి శ్రీరామరక్ష అని తెలియజేస్తున్నాం.